హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం కైన్ మాస్టర్లో వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు మనం వాయిస్ ఇచ్చిన వీడియోకి మధ్యలో మ్యూట్ చేసి మరలా వాయిస్ రావాలి అంటే స్టార్టింగ్లో వాయిస్ ఉండాలి, మధ్యలో మనం ఇచ్చిన వాయిస్ మ్యూట్లో పెట్టుకోవాలి, మరలా వీడియోలో వాయిస్ రావాలి. ఇలా ఏ విధంగా చేయాలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా వాయిస్ ఇచ్చిన ఒక వీడియోనైతే మీరు తీసుకోండి. ఇక్కడ నేను వాయిస్ ఇచ్చిన ఒక వీడియోనైతే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒకసారి ప్లే చేసి చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మన వీడియోలో కొంతవరకు వీడియో వాయిస్ ఉంచి ఇలా వాయిస్ ఇచ్చిన వీడియోని మనం ఎక్కడి నుంచి మ్యూట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నామో అక్కడ కర్సర్ ఉంచి పైన సిజర్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి థర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా వీడియో అనేది కట్ అవుతుంది. అదేవిధంగా ఆ మ్యూట్ అనేది ఎక్కడితో ఎండింగ్ అవ్వాలో అక్కడ కర్సర్ ఉంచుకొని పైన కనిపిస్తున్న సిజర్ సింబల్ మీద క్లిక్ చేసి థర్డ్ ఆప్షన్లో స్ప్లిట్ మీద క్లిక్ చేయండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు వీడియోని ఎక్కడైతే కట్ చేసామో ఆ పార్ట్ దగ్గర సెలెక్ట్ చేసుకోవాలి. సో ఒకసారి వీడియో మొత్తం వినండి. సో వాయిస్ ఉందా లేదా గమనించండి. తర్వాత ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఎక్కడైతే నేను కట్ చేశానో అక్కడ ఇలా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పైన మైక్ సింబల్తో మిక్సర్ అని చెప్పేసి ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. సో వీడియోకి టోటల్గా జీరో పర్సెంట్ అయితే తీసుకోండి. సో ఇక్కడ ఆ వీడియోకి ఇంకా వాయిస్ అనేది రాదు, మనం ఎక్కడైతే కట్ చేసామో అదంతా మ్యూట్ అయిపోతుంది. అలాగే ఆ నెక్స్ట్ ఉన్న వీడియోకి అయితే వాయిస్ అనేది ప్లే అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. ఇలాగే ఇంకొక ట్రిక్ అయితే మీకు చెప్పాలి అనుకుంటున్నాను. సో కైన్ మాస్టర్లో మనం ఫొటోస్ తీసుకున్నప్పుడు వాటిని జూమ్ ఏ విధంగా ఇవ్వాలి, అలాగే Spiltscreen అనేది ఏ విధంగా ఇవ్వాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను చూడండి. ఒకసారి KineMaster ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి. సో నేను డైరెక్ట్గా ఒక బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే తీసుకున్నాను. ఇలా డైరెక్ట్గా బ్యాక్గ్రౌండ్ తీసుకున్నప్పుడు Pan&zoom ఉపయోగించి మన స్క్రీన్కి ఫుల్గా రాలేదనుకోండి, సో Pan&zoom మీద క్లిక్ చేసి డబుల్ క్లిక్ చేస్తే ఈ విధంగా ఫుల్ స్క్రీన్ అయితే వచ్చేస్తుంది. సో ఇది ఎటు మూవ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇక్కడ ఈక్వల్ టు అనే సింబల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే లాక్ అయితే అయిపోతుంది. సో ఈ బ్యాక్గ్రౌండ్ ఎటువైపు మూవ్ అవ్వదు. సో అదే విధంగా మనం బ్యాక్గ్రౌండ్ తీసుకొని ఒక ఇమేజ్ తీసుకుంటే అప్పుడు జూమ్ ఎలా చేయాలో చెప్తాను చూడండి. సో ఇక్కడ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాం, మరలా మరొక ఇమేజ్ అయితే తీసుకుంటున్నాము. సో ఇక్కడ నాకు నచ్చిన ఒక ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఫుల్గా జూమ్ చేయాలి. సో జూమ్ చేయాలి అంటే ఇక్కడ పైన third option Spiltscreen, so ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఆఫ్ అని ఉంటుంది, సెకండ్ ఆప్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో Spiltscreen మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకుంటే ఈ విధంగా ఫుల్గా స్క్రీన్కి అయితే అడ్జస్ట్ అవుతుంది. సో దీనికి ఆల్రెడీ లాక్ అయిపోతుంది. సో లాక్ తీయాలి అనుకుంటే ఆఫ్ మీద క్లిక్ చేసుకొని ఈ విధంగా అయితే మూవ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం బ్యాక్గ్రౌండ్ డైరెక్ట్గా తీసుకున్నప్పుడు Pan&zoomతో జూమ్ అయితే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ తీసుకొని దాని ముందు ఒక ఇమేజ్ని తీసుకున్నప్పుడు Spiltscreen అనే ఆప్షన్ యూజ్ చేసి మనమైతే జూమ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. ఈరోజు మనం Kinemasterలో రెండు విషయాలు నేర్చుకున్నాం. ఫస్ట్ వీడియోలో మ్యూట్ ఎలా చేయాలి, అదేవిధంగా Pan&zoom background ఇచ్చినప్పుడు ఎలాగా, వితౌట్ బ్యాక్గ్రౌండ్తో ఎలాగా అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసాం. ఈ రెండు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.